అంబేద్కర్ మహాశిల్పంపై దాడి దారుణం. దుండగులను అరెస్టు చేయాలని కొత్తపల్లి వెంకటరమణ డిమాండ్. విజయవాడలో చారిత్రాత్మకంగా నెలకొల్పిన అంబేద్కర్ మహాశిల్పంపై పలువురు దుండగులు దాడి చేయడాన్ని నవయానం బహుజన సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి వెంకటరమణ తీవ్రంగా ఖండించారు.
నగరంలోని బుల్లయ్య కాలేజీ దరి అంబేద్కర్ భవన్లో ఈ మేరకు ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఘటన జరిగి మూడు రోజులు అవుతున్నా దుండగుల్ని అరెస్టు చేయలేదంటే అనేక అనుమానాలు తావిస్తున్నాయని మండిపడ్డారు. విజయనగరం నడిబొడ్డున అంబేద్కర్ మహాశిల్పం పక్కనే పోలీస్ కమిషనర్ ఆఫీస్ దగ్గరలోనే గవర్నర్ బంగ్లా, కలెక్టర్ కార్యాలయం ఉన్నప్పటికీ అంబేద్కర్ మహాశిల్పానికి రక్షణ కల్పించలేని దారుణమైన స్థితి రాష్ట్రంలో ఉందన్నారు. ఉద్దేశపూర్వకంగానే పథకం ప్రకారం దుండగులు లోపలికి ప్రవేశించి కరెంటును కూడా తొలగించి దుశ్చర్యకి పాల్పడ్డారని పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు కలిగిన శిలాఫలకం ధ్వంసం చేయడంగానే ఈ చర్యని చూడలేమని, రాజ్యాంగ నిర్మాతపై ఇదొక దాడిగా భావించాలన్నారు. ఈ మహాశిల్పాన్ని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించిన నేపథ్యంలో ఆయన పేరును అక్కడ పేర్కొన్నారని, అంత మాత్రాన ఇలాంటి చర్య తగదన్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వ పెద్దలు ఈ చర్యని ఖండించకపోవడం దారుణమని తెలిపారు. అంబేద్కర్ మహాశిల్పంతో పాటు లైబ్రరీ, పార్కు సదుపాయాలు అక్కడ ఉన్నాయని, ఇదొక చారిత్రక ప్రదేశంగా, విజ్ఞాన కేంద్రంగా మారిందని తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాతకి రాష్ట్రం ఇచ్చే అరుదైన గౌరవంగా ఈ మహాశిల్పం నిలుస్తోందని పేర్కొన్నారు. అలాంటి సంస్కృతిని ధ్వంసం చేయడం ఎవరికీ తగదన్నారు. సామాజిక న్యాయ సమానత్వ భావన ఈ మహాశిల్పం ద్వారా ప్రజలు కలుగుతుందని, దాని ద్వారా ప్రజాస్వామ్య ఆకాంక్ష బలపడడానికి అవకాశం ఉందన్నారు. ఇదొక పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి అవుతుందన్నారు. దళిత మహిళ హోమ్ మినిస్టర్ ఉన్న ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరగడం అభ్యంతరకరమని, దుండగుల్ని తక్షణమే అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అంటే కావాలని మీరు క్లియర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు పచ్చ కండ వేసి సుత్తులతోటి కొడవలతో కొడుతూ ఉన్నారు. అక్కడ మీకు కనిపించలేదు ఇంతవరకు హోమ్ మినిస్టర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ మీద దాడి అది. మీరు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు శిలాఫలకాన్ని నిరగొట్టని కాదు, ఎవరైనా సరే గత ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు శిలాఫలకాలు వేస్తారు. ఆ శిలాఫలకం ఇంకో గవర్నమెంట్ వస్తే ఎరగొట్టేస్తుందా? ఇప్పుడు నాగార్జున సాగర్ ఉందండి, జవహర్లాల్ నెహ్రూ గారు అప్పుడు ప్రధానమంత్రి గారు ఓపెన్ చేశారండి. తర్వాత చాలామంది ప్రధానమంత్రులు వచ్చి ఎరగొట్టేశారా అంటే కాదు కదా. మీకు ఆలోచన వేరేగా ఉంది. మీ ఆలోచన ఏంటి? అక్కడ ఆ ప్రాంతంలో అంబేద్కర్ గారిని డిస్టర్బ్ చేయాలని ఉంది, అది తప్పు. మీ అక్కడ ఆడ పెడితే ఈరోజు పరిస్థితి ఏం జరిగిందంటే, ఒక రాత్రి అప్పుడు లైట్లు ఆపేసి సెక్యూరిటీని పక్కన పెట్టి అక్కడ ఎవరైతే శంకుస్థాపన చేసినటువంటి గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శిలాఫలకాన్ని ఎరగొట్టారు. ఏమండి, మీరు శిలాఫలకం ఎరగొట్టడానికి వచ్చారా, లేకపోతే అంబేద్కర్ లైబ్రరీలోకి వెళ్ళి అక్కడ చిత్రపటాన్ని, ఆ విగ్రహాన్ని ఎరగొట్టడానికి వచ్చారా? మాకు అనుమానంగా ఉంది. ఒకవేళ శిలాఫలకాన్ని ఎరగొట్టారనుకోండి, అక్కడ పోలీస్ సిబ్బంది ఏం చేస్తుంది? అక్కడ సీసీ కెమెరాలు ఏముంది? కరెంట్ ఎందుకు పోయింది? అక్కడ వాచ్మెన్ అంబేద్కర్ మీద దాడి జరిగింది. ఇది అంబేద్కర్ మీద దాడి అనుకుంటాం తప్ప జగన్మోహన్ రెడ్డి మీద ఆయన పేర్లు తీసిన కాదు. కాబట్టి ఇప్పటికైనా సరే హోమ్ మినిస్టర్ గారు, ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పందించి ఎవరైతే దాని మీద దాడి చేశారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలి. అదేవిధంగా మన ముఖ్య డిప్యూటీ సీఎం గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన చాలా పుస్తకాలు చదివారు. మరి అంబేద్కర్ కోసం చదవలేదా? ఓ పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఒక ఒక బీసీ సామాజిక వర్గానికి కదా వచ్చారు. మరి అంబేద్కర్ ఈ రోజు మీరు అక్కడ కూర్చున్నారంటే అంబేద్కర్ ఇచ్చిన ఓటు వల్ల కదా వచ్చారు. మరి అంబేద్కర్ స్మృతివనాల మీద జరిగినప్పుడు మీరు మాట్లాడరేమిటి? మిమ్మల్ని మేము విమర్శించట్లేదు, మిమ్మల్ని ఆహ్వానించాం.